తిరుమల శ్రీవారి సేవలో భాగంగా కోటి రూపాయల విరాళమిచ్చే భక్తులకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తామని టీటీడీ స్పష్టం చేసింది. కోటి విరాళమిచ్చే భక్తులకు దాతతో పాటు నలుగురికి ఏడాదిలో మూడు రోజుల సుప్రభాత సేవకు అవకాశం కల్పించింది. మూడు రోజుల బ్రేక్ దర్శనం, నాలుగు రోజుల సుపదం దర్శనం చేసుకోవచ్చు. అలాగే పది పెద్ద లడ్డూలు, ఇరవై చిన్న లడ్డూలు, ఒక దుప్పట, ఒక రవికే మహాప్రసాదం ప్యాకెట్లు కూడా ఇవ్వనున్నారు. ఇక వేద ఆశీర్వాదం వంటి సౌకర్యాలు కూడా పొందవచ్చు. వీటితో పాటుగా మూడు వేల రుసుం విలువ చేసే వసతి గదుల సదుపాయం మూడు రోజులు కల్పిస్తారు. కోటి విలువ ఇచ్చే కోటి విరాళం ఇచ్చిన దాతకు ఒక్కరికి ఐదు గ్రాముల బంగారం డాలర్, యాభై గ్రాముల వెండి డాలర్ అందిస్తారు. తిరుమలలో ప్రత్యేక ఉత్సవాలు జరిగే రోజుల్లో మినహా మిగిలిన రోజుల్లో విరాళమిచ్చిన భక్తులు తమకు కల్పించిన ప్రత్యేక సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవచ్చు. టీటీడీ ట్రస్ట్కి వివిధ రూపాల్లో భక్తులు విరాళాలు ఇవ్వచ్చు. అయితే కాటేజ్ డొనేషన్ స్కీమ్ కావచ్చు, ఎస్వి ప్రాణదాన ట్రస్ట్కి కావచ్చు, బర్డ్ ట్రస్ట్కి కావచ్చు, శ్రీ వెంకటేశ్వర అన్నదాన ట్రస్ట్, ఇలా దేనికైనా విరాళం ఇవ్వచ్చు.